బిజెపి అక్షింతల పేరిట రాముడిని రాజకీయం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ సిపిఐ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చాడా వెంకటరెడ్డి మాట్లాడారు. బీజేపీ హటావో దేశ్కి బచావో నినాదంతో ఇండియా కూటమిలో భాగస్వామమయ్యే ఉన్నామని తెలిపారు. శ్రీరాముడు మంచివాడు కాదని ఎవరు కూడా అనరని, కానీ రాముని పేరుతో రాజకీయం చేయడం ఏమాత్రం సరికాదని అన్నారు.
ఏదైనా బీజేపీ హటావో దేశ్కో బచావో నినాదంతో మా పార్టీ దేశవ్యాప్తంగా ఆందోళన చేసింది. అందుకనే ఇండియా కూటమిలో కూడా మేము భాగస్వామ్యం ఉన్నాం. శ్రీరామచంద్రుడు అంటే ఆయనే మంచోడే, రాముని పేరుతో కూడా రాజకీయాలు చేసే పరిస్థితి చేస్తున్నాం. తలంబరాలని ఇంటింటికి చేర్చి ఒక వాతావరణం అయినా ప్రజలు గుడ్డోళ్ళు కాదు, ఎడ్డోళ్ళు కాదు, అమాయకులు అసలు కాదు. చైతన్యం వచ్చింది, అర్థం చేసుకుంటారు. అందరికీ రాముడు అంటే మంచివాడు, ఉత్తముడు, మాట తప్పనివాడు, ఏకనారి వ్రతుడు అని ఇట్లాంటి మంచి అభిప్రాయాలు ఉన్నాయి. అది వ్యక్తిగత ఇష్టాయిష్టాల మన ఆధారానికి సంబంధించిన సమస్య. దాన్ని రాజకీయాలు ఉద్దుతున్నారు కాబట్టి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ కాలు రాయద్దు అని చెప్పి గట్టిగా నిలబడ్డాము. అది వల్ల ఎట్కే ఎట్టకేలకు బీఆర్ఎస్ కేసీఆర్ అహంభావం ఆయన ఓడించింది. ఆయన ఆయన దాని నుంచి గుణపాఠం తీసుకోవాలి. సరే, ప్రజల ప్రజావాణి అని, ప్రజల ప్రజాపాలన అని దరఖాస్తులు కూడా ప్రభుత్వమే అందిస్తూ స్వీకరిస్తూ వాటన్నిటి కూడా మొత్తం మీద క్రోడీకరించే ఓ చర్య కొనసాగుతుంది. ఈ అడుగు ముందడుగు, ప్రగతి అడుగు, మంచి అడుగు, ప్రజాస్వామ్య అడుగు అని మేము అభిప్రాయపడుతున్నాం. ఇట్లే దీన్ని ఒకవైపున గత ప్రభుత్వం పైన కక్ష ధోరణితో కాకుండా వాస్తవాలు వెలికి వెలికితీసే ధోరణిలో ప్రయాణం సాగించాలి. ఇప్పటికైతే ఆ రకంగానే ప్రతీకార చర్య కాకుండా ఒక పరిశీలన చర్యగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏదైతే ప్రజాధనం దుర్వినియోగం అయిందో దాన్ని వెలికితీసే లేదా తెలియపరిచే, ప్రజలకు తెలియపరిచే ప్రయత్నాలు అయితే సాగుతున్నాయి. మంచి పరిణామం. మేడిగడ్డ కూడా ఇప్పుడు రకరకాలుగా మాట్లాడుతున్నారు. బీజేపీ వాళ్ళే అంటారు సిబిఐ, సిబిఐ ఎవరి చేతిలో కీలుబొమ్మ? బీఆర్ఎస్ వాడు సిబిఐతో అంటారు. ఎందుకంటారు వీళ్ళు అంటే దొంగ దొంగలు ఒకటి అన్నట్టు ఇట్లా ఉంటుంది.